Hello friends, మీరు చూస్తున్నది N S S goats and Natukodi farms Ghatkesar. So ఈ ఛానల్లో వచ్చేసి మేము నవీపేట్ నిజామాబాద్ మార్కెట్కి వెళ్ళామన్నమాట. సో ఇది యూట్యూబ్లో చూసి దయచేసి మీరు ఎవరు నమ్మి వెళ్ళకండి. ఇది ఏంటంటే మనకు నిజామాబాద్లో క్వాలిటీ దొరుకుతాయి కానీ మనం అనుకున్న విధంగా రేట్స్ మాత్రం అస్సలు ఉండేవి. సో ఇక్కడ చూసినప్పుడు మనకు ఎనిమిది వందలకు మేక పిల్ల అని చూపిస్తారు, కానీ అక్కడ వెళ్ళిన తర్వాత టోటల్ మనం అనుకున్న దానికి అక్కడ చూసిన దానికి డిఫరెంట్ ఉంటుంది. సో వీళ్ళ మా మేకలు, గొర్రెలు, పొట్టేలు ఉంటాయి. కాకపోతే బడ్జెట్ మీరు ఒకవేళ వెళ్ళాలంటే మంచి బడ్జెట్ పెట్టుకొని వెళ్ళాల్సి ఉంటుంది. More than one and half lakhs, two lakhs పెట్టుకుని వెళ్తే మీరు అనుకున్న విధంగా మంచి ఒక ఇరవై ముప్పై మంచి మేకలు, పొట్టేలు వస్తాయి. సో మేము వెళ్ళామన్నమాట. కాకపోతే తక్కువ బడ్జెట్ పెట్టుకుని వెళ్ళాము. సో మేము అనుకున్నది కాకుండా జస్ట్ యావరేజ్గా తెచ్చుకున్నాం అనమాట. సో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.